5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. బీ క్రియేటివ్తో అన్ని వర్గాలకు చేయూత.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news. Be క్రియేటివ్తో అన్ని వర్గాలకు చేయూత. బిల్డ్ ఇమేజ్. నేత్రదానం, రక్తదానం, అవయవదానం, ఉచిత వైద్య శిబిరాల నిర్వహణ ద్వారా VCI ప్రతిష్టను పెంపొందించాలి. రక్తదానం, ప్లాస్మా దానం, నేత్ర అవయవ దానాలను ప్రోత్సహించే సేవా కార్యక్రమాలను విస్తృతంగా చేపట్టాలి. అవయవదానం చేసిన కుటుంబాన్ని VCI తగిన విధంగా గుర్తిస్తుంది. ఎంపవర్ గర్ల్స్ అండ్ ఉమెన్ బాలికల కోసం ప్రభుత్వ పాఠశాలలో బాలికల కోసం ఉచిత ఆరోగ్య పరీక్షల శిబిరాలు, ఉచిత వైద్య చికిత్సలు నిర్వహించాలి. ప్రభుత్వ బాలికల పాఠశాలల్లో టాయిలెట్ల నిర్మాణం చేపట్టాలి. లోదుస్తులు, శానిటరీ నాప్కిన్స్ పంపిణీ చేయాలి. మహిళల కోసం బ్రెస్ట్ క్యాన్సర్ లక్షణాలను ముందుగానే గుర్తించే రోగ నిర్ధారణ పరీక్షా శిబిరాలు నిర్వహించాలి. క్లబ్బు స్థాయిలో 10 మంది వ్యాపార ఆసక్తి గల వనితలను గుర్తించి వారిలోని ఎంటర్ప్రెన్యూర్షిప్ను ప్రోత్సహించి చిన్న తరహా కుటీర పరిశ్రమలను నెలకొల్పేందుకు సహకారం అందివ్వాలి. ఈ 10 మంది బృందానికి VCI 2.5 లక్షల రూపాయల వడ్డీ లేని రుణాన్ని అందిస్తుంది.
మహిళలకు వృత్తిపరమైన నైపుణ్యాల పెంపుదలకు సెమినార్లు నిర్వహించాలి. క్లబ్ మెంబర్షిప్ గ్రోత్, సభ్యత్వ వృద్ధి, నూతన క్లబ్బుల విస్తరణకు 1+1 వ్యూహాన్ని అనుసరించాలి. ప్రతి ఒక్క సభ్యుడు మరో కొత్త సభ్యుడిని చేర్పించేలా, ప్రతి ఒక్క క్లబ్బు మరో నూతన క్లబ్బును ప్రారంభించేలా ప్రోత్సహించాలి. సాంకేతిక వృత్తి నైపుణ్యాలు గల ఆర్యవైశ్యులను క్లబ్బు సభ్యులుగా చేర్పించేందుకు కృషి చేయాలి. వివిధ రంగాల్లో రీసోర్స్ పర్సన్స్ పై దృష్టి పెట్టాలి. 10, 20, 25, 50 సంవత్సరాలుగా సభ్యత్వం గల సీనియర్ వాసవీయుల సేవలను గుర్తిస్తూ ప్రశంసా పత్రాలు ప్రదానం చేయాలి. Reaching new areas, new states, new countries. కొత్త ప్రాంతాలకు, కొత్త రాష్ట్రాలకు, కొత్త దేశాలకు విస్తరించాలి. నేషనల్ స్థాయి నుంచి ఇంటర్నేషనల్ స్థాయికి విస్తరించాలి. దేశ రాజధాని న్యూఢిల్లీ, దేశ వాణిజ్య రాజధాని ముంబై, ప్రసిద్ధ పుణ్యక్షేత్రం రామేశ్వరంలో కొత్త క్లబ్బులు ఏర్పాటు దిశగా కదలాలి. ఇతర రాష్ట్రాల రాజధానులపైన దృష్టి కేంద్రీకరించాలి. అమెరికా, బ్రిటన్, యుఏఈలలో కొత్త క్లబ్బులు నెలకొల్పాలి. Encourage permanent projects. ప్రభుత్వ బాలికల పాఠశాలల్లో టాయిలెట్ల నిర్మాణంతో పాటు గ్రామాలు, పట్టణాల్లో క్లాక్ టవర్స్, బస్ షెల్టర్లు, ట్రాఫిక్ పోలీస్ స్టాండ్స్ నెలకొల్పాలి. ట్రాన్స్ఫార్మర్లకు రక్షణ కంచె, ఊరి పొలిమేరలో welcome బోర్డులు ఏర్పాటు చేయాలి.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
Dialysis కేంద్రాల ఏర్పాటుకు కృషి చేయాలి. కర్ణాటక, అయోధ్య, వారణాసిల్లో VCIకి సొంత భవనాల ఏర్పాటుకు కృషి చేయాలి. సిఎస్ఆర్ నిధులతో సహా కార్పొరేట్ విరాళాలకు ఆకర్షించేందుకు ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపునకు అవకాశం కల్పించే 12A, 80Gలను సాధించాలి. Arrange job melas for empowering youth. Vasavi జిల్లా, రీజియన్, జోన్ స్థాయిలో జాబ్ మేళాలు నిర్వహించాలి. యువత సాధికారిత కోసం వృత్తిపరమైన నైపుణ్యాలను కల్పించే విధంగా సెమినార్లను ఏర్పాటు చేయాలి. Training with new concepts. Club సభ్యులు, స్థానిక ఆర్యవైశ్యుల కోసం వ్యక్తిత్వ వికాసము, సాఫ్ట్ స్కిల్స్, వ్యాపారాభివృద్ధికి మెళుకువలు, ఆధ్యాత్మిక వికాసంపై శిక్షణా కార్యక్రమాలు నిర్వహించాలి. ARYA VYSYA జాతి ఔన్నత్యం, వైభవం అనుసరించే విలువలు నేటి ARYA VYSYA యువతకు తెలియజేసేందుకు రీజియన్ వారీగా శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు. ఆర్యవైశ్యుల్లో కులాంతర వివాహాలను నివారించడానికి ARYA VYSYA వివాహ వ్యవస్థ గొప్పదనంపై సెమినార్లు నిర్వహించాలి. యువ దంపతులు, తల్లిదండ్రులకు వేర్వేరుగా కౌన్సిలింగ్ సెషన్స్ నిర్వహించాలి.
Improve from better to best position in all segments 360 degrees. ప్రతి స్థాయిలోనూ తగిన కృషితో మెరుగుపరుచుకొని మరో మెట్టు ఎక్కే అవకాశం. ఎన్నికలలో పోటీ చేసే ఆర్యవైశ్యులకు రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా సహకారం అందివ్వాలి. Vysya's business online go e commerce. ఆర్యవైశ్యులకు సంబంధించి ప్రత్యేక బిజినెస్ పోర్టల్ ప్రారంభించాలి. ఇందులో ఆర్యవైశ్య వ్యాపారులు ఉంటారు, కొనుగోలుదారులు అన్ని వర్గాల వారులు. వాసవియన్లు ఆర్యవైశ్యులలో ఈ కామర్స్ ఆన్లైన్ బిజినెస్పై అవగాహన కలిగించేందుకు కార్యక్రమాలు నిర్వహించాలి. ఆర్యవైశ్యులకు మాత్రమే ప్రత్యేకించి బిజినెస్ ఎక్స్పోలను నిర్వహించాలి. అంతర్రాష్ట్ర వ్యాపారాభివృద్ధికై VCI వేదిక అయిన వివిఆర్ కార్డును వినియోగించుకోవాలి. వైశ్యులంటే వ్యాపారం స్ఫూర్తితో ఆన్లైన్ వేదిక ద్వారా ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్రోత్సాహక కార్యక్రమాలు నిర్వహించాలి. Encourage educational activities. Civil services అవకాశాలను దత్తత తీసుకోవాలి. సన్నద్ధత రీత్యా సీరియస్ అభ్యర్థులను ఎంపిక చేసుకోవాలి. 31 వాసవి జిల్లాల్లో 31 మంది సివిల్ సర్వీసెస్ సీరియస్ అభ్యర్థులను ఎంపిక చేసి ఆర్థికంగా ఇతర విధాల సహకారం అందివ్వాలి.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
వీసీ వారి నిత్యవార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.